మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ఈ మధ్య కాలంలో తరచుగా చాలా యాక్సిడెంట్స్ అయితే జరుగుతా ఉన్నాయి నేషనల్ హైవేస్ గురించి మాట్లాడుకుంటే అక్కడక్కడ హోవర్ స్పీడింగ్కి సంబంధించి చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి దీని గురించి ఒక చిన్న అవేర్నెస్ స్టోరీ చేద్దామని చెప్పేసి ఇవాళ ప్లాన్ చేసాము ఏదైతే నిజామాబాద్ జిల్లా నుంచి ఇందల్ టోల్ ప్లాజా దగ్గర అంటే ఒక దాదాపు అక్కడ నుంచి సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ దూరంగా వచ్చినాము ఇక్కడికి వచ్చి మనం ఇక్కడ కార్ అయితే పార్కింగ్ చేసినాము చేసిన తర్వాత ఒకసారి ఇక్కడ నేషనల్ హైవేస్కి సంబంధించి టోల్ ప్లాజా సిబ్బంది కావచ్చు ఏదైతే నేషనల్ హైవేకి సంబంధించిన అథారిటీ అధికారులు ఎట్లా రెస్పాండ్ అవుతారు అనే దానిపైన ఒకసారి మనము కాల్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సో ఏదైనా హైవేస్లో ఖచ్చితంగా యాక్సిడెంట్ జరిగితే వన్ జీరో డబల్ త్రీకి కాల్ చేస్తే ఖచ్చితంగా కాల్ కనెక్ట్ అయిన తర్వాత సంబంధిత టోల్ ప్లాజా ఏదైతే నేషనల్ హైవేస్కి సంబంధించిన నియర్ బై లొకేషన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు మన దగ్గరికి వచ్చి వాళ్ళు మనను రెస్క్యూ నుంచి కాపాడే అవకాశం ఉంటుంది సో ఒకసారి చేద్దాము చాలామందికి ఈ అవేర్నెస్ అనేది ఖచ్చితంగా కావాలి చాలామంది ఏమనుకుంటారు అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత ఎవరో వచ్చి కాపాడుతారు అని చెప్పేసి చాలామంది చూస్తుంటారు అంతలోపే చాలా ప్రాణాలు కూడా పోయిన పరిస్థితుంది సో ఒకసారి కాల్ చేసి అసలు ఎంతసేపట్లో వచ్చే అవకాశం ఉంటుంది అనే దానిపైన చూద్దాం సో నేషనల్ హైవే అథారిటీకి సంబంధించిన టోల్ ఫ్రీ నంబర్ వన్ జీరో డబల్ త్రీ దీనికి కాల్ చేస్తే ఖచ్చితంగా రెస్పాన్స్ ఉంటుంది

जानकारी मिली है लोकेशन पे एम्बुलेंस की नीड है यस मैम एम्बुलेंस चाहिए थोड़ा बाइक स्किड हो गए बिल्कुल निश्चिंत रहें पूरी सहायता की जाएगी चेक कीजिए आपके मोबाइल पे नेक्स्ट एस एम एस में चेक कीजिए आपके मोबाइल पे लोकेशन एस एम एस आया है एस एम एस को ऊपर करके लिंक पर क्लिक करके करेंगे यस मैम

सक्सेसफुल हो गया मैम लोकेशन तो जा रही मैम पास से मैं, मैं कामारीड्डी जा रहा था इधर एक कुत्ता आ गया मेरे को स्किड हो गया वहीकिल स्किड हो के थोड़ा इंजरी हो गया मेरे को स्क्रैचेस पड़ गया उसलिए आपको कॉल किए मैं कोई भी गाड़ी नहीं रोक रहा इधर उसलिए आपको कॉल किए

सेवेन के हम अप्रोक्सीमेटली इंदलवाई क्रॉस कर रहे हैं इंदलवाई क्रॉस करने के बाद इधर रामचंद्रयान पल्ली फारेस्ट नियर बाय है मैं इंदलवाई के बाद आपको बीजेपल्ली आता है हरियाणा बेवाड बोटल आता है हिंदुस्तान पेट्रोल पंप आता है और आपका दग्गी आता है और आपका जीवारी नियर बाय � ఆ రిజర్వ్ ఫారెస్ట్ బోర్డ్ ఐదర్ ఏక ఏక లొకేషన్ కార్పొరేషన్ హోగె జల్ది జల్ లొకేషన్ పె మీటింగ్ ఫోన్ చేజ్ రై థాంక్యూ మామ్ మే క్యా ఆపస్ కాల్ కర్నే దిజియేది రిజిస్టర్ నే మా హమారి సైడ్ సే కాల్ బ్యాక్ ఆన్ కారేగా ఓకే థాంక్యూ మామ్ వెల్కమ్ అనేకే సటీరో నౌసియై ఆన కాల్ కర్నే కియే సో మలమో టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేసాము 1033 కస్టమర్ కేర్ కి కాల్ చేసిన్ వెంటనే వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంటి అంటే ఏ ఏరియాలో యాక్సిడెంట్ జరిగింది మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు అని క్లియర్ కట్గా అడిగారు సో క్లియర్ కట్గా మనం ఎక్కడి నుంచి ఏ లొకేషన్ నుంచి ఏ లొకేషన్కి వెళ్తున్నాము అనేది ఆ ఖచ్చితంగా ఆ ల్యాండ్మార్క్ ఖచ్చితంగా తెలియకపోయినా కానీ మనకి నియర్ బై ఉన్న ప్లేసెస్కి సంబంధించి మనము ఒక ల్యాండ్మార్క్ చెప్పినట్లయితే ఖచ్చితంగా రెస్క్యూ టీం వచ్చి మనని కాపాడే సిచ్యువేషన్ ఉంటుందని చెప్పేసి కూడా మనకి టోల్ ఫ్రీ కస్టమర్ వాళ్ళు అయితే మనం చెప్తా ఉన్నారు సో నేషనల్ హైవే అథారిటీకి సంబంధించిన టోల్ ఫ్రీ నంబర్ కాల్ చేసాము వన్ జీరో డబల్ త్రీ సో మనము కాల్ చేసిన టైం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ వన్కి ఎండ్ అయింది సో ఫోర్ ఫిఫ్టీ వన్కి ఎండ్ అయింది ఎంతసేపట్లో మనకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది అనే దానిపైన ఒకసారి మనము ఖచ్చితంగా ఎంత టైంలో వస్తారు అనేది క్లియర్గా చూద్దాం సో మళ్ళీ మనకి కాల్ కూడా వచ్చింది రెస్క్యూ టీం నుంచి హలో మేడం మీరు నామ్ బాలాజీ గౌడమా ఓకే మా సో మనకి వన్ జీరో డబల్ త్రీ నుంచి మళ్ళీ కాల్ బ్యాక్ వచ్చింది వాళ్ళు ఆల్రెడీ నిజామాబాద్ జిల్లాకి సంబంధించిన టోల్ ప్లాజా ఏదైతే ఇందల్వాడి టోల్ ప్లాజా అనేది చాలా పెద్దది ఆ టోల్ ప్లాజాకి కూడా నియర్ బై అంటే వాళ్ళు అక్కడ నుంచి కాల్ చేసి ఇక్కడ ఇన్సిడెంట్ అయింది ఖచ్చితంగా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి కూడా వాళ్ళు వాళ్ళ టీంకి అయితే ఇన్ఫామ్ చేయడం జరిగిందని చెప్పేసి మనకి కస్టమర్ కేర్ నుంచి మళ్ళీ ఇంకొకసారి కూడా కాల్ వచ్చింది సో ఎంత టైం పట్టుద్ది అనేది కూడా మనం చూద్దాం ఎంతసేపట్లో రెస్క్యూ టీం వస్తుంది అసలు అంబులెన్స్ వస్తుందా దాంట్లో ఎంతమంది సిబ్బంది వస్తారు రెస్క్యూ చేయడానికి అనే దానిపైన మనము చూద్దాం సో చాలా మంచి రెస్పాన్సిబిలిటీగా పెట్రోల్ వెహికల్ వచ్చింది సో మనము యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి చెప్పిన తర్వాతనే ఈ వెహికల్ అయితే వచ్చింది రెస్క్యూ చేసేందుకు పోలీస్కి సంబంధించి కావచ్చు ఏదైతే రెస్క్యూ చేసేందుకు ఇక్కడ సిబ్బంది రావడం జరిగింది ఒకసారి మాట్లాడదాము ఇది యాక్చువల్లీ అవేర్నెస్ పర్పస్ సో ఎంతసేపట్లో రెస్పాన్స్ అవుతారు హైవేకి సంబంధించి టోల్ ప్లాజాకి సంబంధించిన సిబ్బంది అనే దానిపైన ఒక చిన్న అవేర్నెస్ చేస్తూ ఉన్నాము సో ఎట్లా వచ్చింది అంటే కాల్ ఎట్లా వచ్చింది మీకు ఏమని కాల్ చేశారు ఓవరాల్గా మాకు కాల్ అనేది ఎస్టిమేషన్ నుంచి ఓవరాల్గా సపోర్ట్ మినిమమ్ ఏ చాలా అన్ని లైన్స్ వాళ్ళు క్లియర్గా ఉంటాయి మాకు నంబర్స్ ఈ టోటల్ యావరేజ్గా అన్ని ప్రాంతాల్లో మా ఈ మా నంబర్స్ ఉంటాయి అన్నట్టు ఇప్పుడు మాకు ఏ లొకేషన్కి సంబంధించిన ఆ లొకేషన్లో త్రీ టీమ్ ఏ టైంలో రీచ్ అయ్యే టైంలో ఆ టైంలో రీచ్ అంబులెన్స్ గురించి అన్ని చైనీస్ ప్రకారంగా పోలీస్ వాళ్ళకి ఒక అందరికి ఇన్ఫార్మ్ అయిపోతుంది టోటల్ యావరేజ్గా మేము సేఫ్టీతో రెడీ ఉంటాము కాల్స్ వచ్చేస్తే ఇమీడియట్గా క్లియర్గా అంబులెన్స్ వస్తుంది మా నేమర్స్ చాలా మంచి రెస్పాన్స్ అంటే దాదాపు మనకి ఫోర్ ఫిఫ్టీ త్రీకి సెకండ్ కాల్ వచ్చింది సెకండ్ కాల్ వచ్చిన టూ మినిట్స్కే మనకి ఈ పెట్రోల్ వెహికల్ కావచ్చు అంబులెన్స్కి సంబంధించి కూడా మనకి యూటర్న్ చేసుకుని వచ్చే అవకాశం ఉండాలి ఈ నేషనల్ హైవేస్కి సంబంధించి మాట్లాడుకుంటే చాలా నంబర్ వన్ పొజిషన్లో ఈ నిజామాబాద్ జిల్లాకి సంబంధించిన ఇందల్ వైట్ టోల్ ప్లే ప్లోజా ఉంది అని చెప్పేసి కూడా మనకి ప్రాథమికంగా తెలుస్తూ ఉంది అంటే మీకు మేజర్గా అంటే డైలీ ఇట్లాంటి కాల్స్ ఏమైనా వస్తాయా వచ్చినప్పుడు మీరు ఎట్లా రిస్క్ చేస్తారు అసలు మీరు ఏదైనా పనిలో ఉన్నప్పుడు కావచ్చు లేకపోతే తినే టైంలో కూడా మీకు కాల్ వచ్చే అవకాశం ఉంటుంది సో నేషనల్ హైవే కాబట్టి సో అప్పుడు మీరు ఎట్లా చేస్తారు మనకు ప్రాణాలకనే ముఖ్యం ఏం లేదు కదా యాక్సిడెంట్ అన్నప్పుడు తినే టైం కూడా లేచి రావాల్సి వస్తుంది ఆ టైంలో తినే టైంలో అయినా సరే ఏ టైంలో సరే లేచి ఖచ్చితంగా వస్తాము ఇమీడియట్లీ మళ్ళీ నెక్స్ట్ పోలీస్ వాళ్ళ వాళ్ళు అందరికీ ఒక ఫోన్ కాల్ వెళ్తుంది ఇమీడియట్గా వాళ్ళు రెస్పాన్స్ అవుతారు మేము రెస్పాన్స్ అవుతాం ఆంబులెన్స్ని ఫస్ట్ ఆల్ అయిపోతూనే ఉంటారు ఎవరైతే వాళ్ళు అందుబాటులో వెళ్తూనే ఉంటాం మేము ఫస్ట్ హెల్ప్ చేస్తూనే ఉంటాం సో అంటే చాలామంది ఈ టోల్ ఫ్రీకి సంబంధించి చాలామంది మిస్యూజ్ చేస్తున్నారు అనేది కూడా మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది సో మిస్యూజ్ చేసే వాళ్ళు ఎవరైనా క్యాండిడేట్స్ మీరు వాళ్ళతో మాట్లాడడం జరిగిందా అసలు వచ్చినప్పుడు ఏమైనా వాళ్ళ గురించి ఏమైనా చెప్పడం జరిగిందా ఏమన్నా లేదండి అలాంటివి ఏం లేదు కరెక్ట్గానే మిస్యూజ్ ఏం లేదు మేము కరెక్ట్గా ప్రాపర్గానే వెళ్తూ ఉంటాం ఓకే ఓకే ప్రాపర్గా వెళ్తుంటాం రెగ్యులర్గా కాల్స్ అనేది కొన్ని రిజ్యూమ్ కాల్స్ కూడా వస్తుంటాయి అవి మేము అవి కూడా ఐడెంటిఫై అవుతాం ప్రతి ఒక్కటి ఐడెంటిఫై అవుతాము లేనప్పుడు లేనంటే చూస్తాం అయినా నేను ఖచ్చితంగా చూస్తాం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటాం అంటే ఇప్పుడు రెండు నిమిషాలలోనే నాకు ఆల్రెడీ ఫోర్ ఫిఫ్టీ త్రీకి కాల్ వచ్చింది టోల్ ఫ్రీ నుంచి సో మీకు ఎంతసేపట్లో కాల్ వచ్చింది మాకు జస్ట్ మీకు కాల్ వచ్చిన ఎంట్రన్స్ సెకండ్లో వన్ మినిట్లో మాకు కాల్ వచ్చింది ఓకే అంతే అంటే అప్పుడు మీరు ఏం చేస్తున్నారు అంటే పెట్రోల్ వెహికల్లో ఖచ్చితంగా మీరు సిద్ధంగానే ఉంటారా ఏదైనా కాల్ వచ్చినప్పుడు ఖచ్చితంగా రెస్పాన్స్ కావాలి అని చెప్పేసి కార్లోనే ఉంటారా లేకపోతే నార్మల్గా ఆఫీస్లో కావచ్చు ఎక్కడైనా కూర్చొని ఉండడం అలాంటివి ఏమైనా చేస్తూ ఉంటారా లేదు రోడ్ పైన ఏదైనా అంత వెహికల్స్ ఉంటే క్లియర్ చేస్తుంటారు ఆ టైంలో అలాంటి రోడ్ మీద ఏదన్నా రోడ్ వరకే కదా ఇష్యూస్ ఏదైనా సింపుల్ సింపుల్గా రెడీ చేస్తుంటాము ఇప్పుడు అనంతరం ఈజీగా ఫోన్ రాగానే ఎల్ల చేసాను సో అంటే నేషనల్ హైవే అనగానే చాలామంది వివిధ రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు సో అంటే ప్రయాణికులు కావచ్చు అదేవిధంగా లారీ డ్రైవర్స్కి సంబంధించి కావచ్చు ప్రతిది ప్రతి ఇన్సిడెంట్లో కూడా కొన్ని ఆర్డ్పోర్ట్లు అనేటివి మీరు ఎదురుచూ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది సో వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది మీకు నార్మల్గా చాలా మంది భయపడుతూ ఉంటారు ఎంతోమంది భయపడితే ప్రాణాలు కోల్పోయే అవకాశాలు ఉంటాయి మేము భయపడకుండా వాళ్ళకు ఇట్లా చేత్తోని పొరమా ఇట్లా చేసి భయపడకుండా ఉండడం బయ ధైర్యంగా అని చెప్పి కూడా అంబులెన్స్ ఎక్కిస్తాం వాళ్ళు పోయే ప్రాణం కూడా బ్రతికించే ఛాన్స్ కూడా ఉంటాయి ఆ టైంలో అలానే ఎంతో మంచి అంటే నిజామాబాద్ జిల్లాలోని ఏదైతే టోల్ ప్లాజాలో మనం ఇవాళ ఒక మౌంటరీల్ అంటే ఎట్లా రెస్పాన్స్ ఇస్తారు ఒక ఇన్సిడెంట్ జరిగితే ఏమవుతుంది అంటే ఎంత ఎంత తొందరలో వాళ్ళు రెస్క్యూ చేసే పరిస్థితి ఉంటుంది ఎవరైనా ఎఫెక్ట్ అయిన పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎఫె మన తొందరగా రిస్క్ నుంచి తప్పించేందుకు అంబులెన్స్ కూడా వచ్చింది సో అంబులెన్స్ అంబులెన్స్ అనేది చాలా ప్రతి అంటే ప్రతి హైవేలో ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో కూడా ఈ హై అంబులెన్స్కి సంబంధించి చాలా అంటే ఖచ్చితంగా రోడ్లపైన ఉంటూ ఉంటుంది సో అంటే ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినా కూడా ఖచ్చితంగా డ్రైవింగ్కి సంబంధించి కావచ్చు రెండు నుంచి మూడు నిమిషాలు ఐదు నిమిషాల మాత్ర వ్యవధిలో మాత్రమే ఎవరైతే ఎఫెక్ట్ అయిన పర్సన్స్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని రెస్క్యూ చేసే అవకాశం ఉంటుందని కూడా చెప్తా ఉన్నారు ఒకసారి మన అంబులెన్స్ డ్రైవర్ గారు ఉన్నారు ఒకసారి డాక్టర్ గారు సో డాక్టర్ గారు మీకు అంటే ఎప్పుడు వచ్చింది కాల్ ఎప్పుడు వచ్చింది మీకు ఇట్లా రెస్క్ ఎమర్జెన్సీ ఉంది అని చెప్పేసి ఇప్పుడు ఫోర్ మినిట్స్లో మీకు ఫోర్ మినిట్స్లో ఇక్కడికి వచ్చేసింది